అమెరికా సెనేటర్, రిపబ్లికన్ సెనేటర్ అక్కడ పార్లమెంట్లో ఏం చేశారంటే H1B రద్దు చేయాలని చెప్పేసి ఒక బిల్లును ప్రవేశపెట్టారు. మరి దానివల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం చూస్తే దానిలో ముఖ్య భాగస్తులు ఎవరు అంటే ఇండియన్స్ అండ్ చైనీస్. మరి ఇండియా చైనా వాళ్ళకి ఎక్కువ నష్టం ఉంటుందా అంటే డెఫినెట్గా కొంతకాలం నష్టం ఉంటుంది. కానీ లాంగ్ టర్మ్లో ఎవరికి నష్టము అంటే అమెరికాకే నష్టం. ఎందుకంటే వాళ్ళ సంస్థలన్నీ బతుకుతున్నదే H1B వీసాల ద్వారా వచ్చే టెక్నీషియన్స్ తోటి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లతోటి. ఎప్పుడైతే అవి రద్దు అవుతాయో వాళ్ళు అడుగు తినే పరిస్థితి ఏర్పడుతుందో అందరికీ తెలుసు అది. కానీ అది ఇంగిత జ్ఞానం లేనటువంటి అమెరికా సెనేటర్ ఏం చేసిందంటే అది ప్రవేశపెట్టింది. సో ఓవరాల్గా భారతదేశం, చైనా కొంతవరకు నష్టపోతే కొంతకాలం, బట్ అమెరికా పూర్తి స్థాయిలో నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ జ్ఞానం లేనటువంటి ఆ సెనేటర్ పెట్టింది, మరి నెగ్గుతుందా అంటే అది నెగ్గే అవకాశం చాలా తక్కువ. బట్ ఏదో ఒకటి పెట్టిన అమెరికా ప్రజలకు మేము సహాయం చేయాలన్న వ్యవస్థను ఒక క్రియేట్ చేయాలి, ఆ ఒక ఏమంటుంది దాన్ని ఇమాజినరీ థాట్ని క్రియేట్ చేయాలన్నట్టుగా ఆ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అది దాదాపు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ తక్కువ, బట్ కొంత ఆందోళన కలిగిస్తూ ఉంటుంది జనాలలో. బట్ దానికి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆ బిల్లు నెగ్గేది లేదు, వాళ్ళు గెలిచేది లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఇంక అంతకంటే దౌర్భాగ్యం అమెరికాకి ఏర్పడుతుంది, అంతకంటే ఇంకోటి అమెరికాకు ఉండదు కూడా. సో అలాంటి పరిస్థితులు రావని అనుకుందాం. సో డెఫినెట్గా H1B వల్ల టెక్నీషియన్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమెరికాలో వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి దౌర్భాగ్యమైన నిర్ణయం బిల్లు నెగ్గించే అవకాశం అక్కడ సెనేటర్స్కి ఉండదని మనం అనుకుందాం. Let us wait and see. Thank you very much.